ఇది పార్లమెంట్కి వెళ్తాను, ఈయన అసెంబ్లీకి వస్తాడు, మేమిద్దరం ఇటు మారుతాం. ఏంటది అసలు?
హ్మ్.
అమిత్ షా నీకెందుకు చెప్పాలి? నువ్వు అమిత్ షాకి చెప్పాలి కదా, ఏమన్నా నేను ఇట్లా అసెంబ్లీకి పోటీ చేయబోతున్నాను అన్నటువంటిది, పార్లమెంట్కి మా వాడిని పంపిస్తున్నానని చెప్పాలి కదా.
అవును.
లేదు నేను పార్లమెంట్కి పోటీ చేద్దాం అనుకుంటున్నానండి, మీరు తర్వాత నాకు ఇయ్యాలి అవకాశం అని చెప్పి మాట్లాడుకోవాలి కదా.
హ్మ్.
అది వదిలేసి ఎన్నిసార్లు ఇంత ఇష్యూ అయిపోయాక మళ్ళీ నాకు అమిత్ షా చెప్తే చేస్తా, మోడీ చెప్తే చేస్తా, అది బీజేపీ లాయలిస్ట్గా ఉన్నాడని బీజేపీ నమ్ముతుంది అనేటువంటిది ఒక ఫీలింగ్.
హ్మ్. హ్మ్. అవును.
భారతీయ జనతా పార్టీకి ఆయన లాయలిస్ట్ ఏంటి? భారతీయ జనతా పార్టీనే బలవంతంగా గుంజుకొచ్చి తెలుగుదేశంతో పెళ్లి చేస్తే ఆయనకి లాయల్టీ ఏంటి అక్కడ?
హ్మ్. కానీ ఏమన్నా భయపడుతున్నారా? ధైర్యం చేయలేకపోతున్నారా? పిఠాపురంలో ఈయన బరిలోకి దిగడం అంటే అక్కడ ఇంకా వర్మ ఒప్పుకోలేదు. వర్మ మద్దతు ఉంటే ఓకే, ఈయన బరిలోకి దిగేస్తారేమో డేరింగ్ గా. లేదు ఆయన ఇండిపెండెంట్ గా బరిలోకి దిగి ఈయన గనక కూటమి అభ్యర్థిగా దిగితే వంగా గీత లాంటి వ్యక్తిని తట్టుకోవడం, వాళ్ళిద్దరి బలం ముందు ఈయన బలం సరిపోదేమో ఆ ఆలోచన ఏమన్నా ఇంకా ఆయన్ని?
ఏం లేదు, వర్మది ఆల్రెడీ మొన్న చంద్రబాబు పిలిచి చెప్పడం ఆయన కూడా ఒప్పేసుకున్నారు కదా. తర్వాత రేపు గెలిచిన తర్వాత మొట్టమొదటి ఎమ్మెల్సీ స్థానం తనకే ఇస్తానని క్లియర్గా చెప్పేశారు.
హ్మ్. హ్మ్.
ఓడిపోతే ఇస్తామని కూడా చెప్పరు కదా, ఓడే ఓడతామని చెప్పరు కదా, గెలుస్తున్నాం మనమే నీకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పేశారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక వర్మ అందులో ఇన్వాల్వ్ కారు నాకు తెలిసి.
హ్మ్. అంటే ఈయన సపోర్ట్ చేస్తారా? ఈయన గెలిపిస్తారా?
అంతే కదా, సహజంగా అంతే కదా, మరి చెయ్యాలి కదా, చేయకపోతే ఎట్లాగా?
హ్మ్. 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 కానీ వంగా గీత ముందు నుంచోవడం అంటే దానికి ఏమన్నా భయపడుతున్నారు ఈయన?
ఎందుకుంటుంది అందులో భయం? ఈయనకి ఇంకా వంగాగీత ఈయన చూసి భయపడాలి కానీ ఆమె ఆవిడని చూసి ఈయన ఎందుకు భయపడతాడు?
హ్మ్. కా హ్మ్.